తెలీదు ఏమి చేసినా ఎంత చేసినా ఇంకా నలభై శాతం ఓటు బ్యాంకు మాత్రం తగ్గించలేకపోయారు ఖచ్చితంగా మళ్ళీ ఇక్కడి నుంచి లేస్తాం మళ్ళీ ఇక్కడి నుంచి గుండె ధైర్యంతో నిలబడి మళ్ళీ లేస్తాం ప్రతిపక్షంలో ఉండడం కొత్త కాదు పోరాటాలు చేయడం అంతకన్నా కొత్త కాదు నా రాజకీయ జీవితం అంతా కూడా ప్రతిపక్షంలోనే ఐదు సంవత్సరాలు తప్ప పోరాటాలే చేశా రాజకీయ జీవితంలో ఎవడు చూడని కష్టాలు కూడా అనిపించా అంతకన్నా కష్టాలు ఏదైనా పెట్టినా కూడా సిద్ధంగా ఉన్నాం సిద్ధంగా ఎదుర్కొంటాం ఆల్ ది వెరీ బెస్ట్ గవర్నమెంట్లోకి వచ్చిన వాళ్ళకు థ్యాంక్ యూ